అందరికీ నమస్కారం. వారాహి అమ్మవారి నవరాత్రుల సందర్భంగా ఐదవ రోజు శ్వేతవారాహి అమ్మవారి గురించి తెలుసుకుందాం. శ్వేతవారాహి ఈ పేరు వినగానే మనసులో ఒక మహాశక్తి తలుకులిస్తుంది. ఆమె భయంకరంగా ఉన్నప్పటికీ భక్తులకు ఆప్యాయంగా, కరుణామయిగా వరాలు ప్రసాదించేది. ఈ కథలో శ్వేతవారాహిదేవి అవతారాన్ని, ఆమె మహత్తును, భక్తుడి శరణాగతిని, దుర్జన సంహారాన్ని చక్కగా వివరించబడింది. ఓ మంచి కాలంలో హిమాచల పర్వతాల మధ్యలో సిద్ధాశ్రమం అనే ఒక పవిత్ర స్థలం ఉండేది. ఆ స్థలంలో మహర్షి ధూమవక్త తపస్సు చేయడం ప్రారంభించాడు. అతను రోజులు, నెలలు, సంవత్సరాల పాటు ఉపవాసం చేస్తూ, శక్తిదేవిని ప్రార్థిస్తూ యోగ సాధన చేశాడు. అతనికి ఒకటే లక్ష్యం, శ్వేతవారాహిదేవిని దర్శించడమే. తదుపరి కాలంలో అగ్నిలాంటి తేజస్సుతో కూడిన ఓ స్త్రీ రూపం అతని ముందు ప్రత్యక్షమైంది. ఆమె ముఖం వారాహి ముఖం. ఆమె సౌందర్యం, కాంతి, మనస్సు దరిచేరని స్థాయిలో ఉంది. ఆమె తెల్లని వస్త్రధారణ, తెల్ల తలంబ్రాలు ధరించి ఉన్నది. ఆమె పేరు శ్వేతవారాహి. ఆమె చేతిలో పాశం, అంకుశం, ఖడ్గం, కపాలం. ఆమె వెలుతురు శక్తికి ఆకాశం కూడా తలవంచింది. మహర్షి ధూమవక్త, అమ్మా, నేను ఈ జన్మలో నీ దర్శనం కోసమే తతత తపస్సు చేశాను. నా కోరిక ఒకటే, ఈ లోకంలో ఉన్న పాపులను, దుర్మార్గులను సంహరించేందుకు, భక్తులను రక్షించేందుకు నువ్వు స్థూల రూపంగా భూమికి అవతరించాలి. శ్వేతవారాహి మెల్లగా నవ్వింది. సమయం వచ్చినప్పుడు నీ కోరిక నెరవేరుతుంది. కాలక్రమంలో ఒక రాక్షసుడు క్రూరసూర అనే దుర్మార్గుడు ప్రత్యక్షమయ్యాడు. అతను మహాశక్తుల ద్వారా అనేక వరాలను పొందాడు. వేదాలను తగలబెట్టాడు, యజ్ఞాలను అడ్డుకున్నాడు, ప్రజల పట్ల అమానుషంగా వ్యవహరించసాగాడు. దేవతలు భయపడ్డారు. రక్షణ కోసం తల్లి వారాహిని ప్రార్థించారు. శ్వేతవారాహి తన శక్తులను ఆవహించి ఒక తెల్ల ఎద్దుపై ప్రయాణం చేస్తూ భూలోకానికి వచ్చింది. ఆమె రాకతో భూమి కంపించసాగింది. క్రూరసూరుడు తన సేనలతో ఆమెను ఎదిరించాడు. భయంకర యుద్ధం జరిగింది. గగనాన్ని చీల్చే గర్జనలు, ఆకాశాన్ని తాకే ఖడ్గాల తాకిళ్లు వినిపించాయి. శ్వేతవారాహి తన వామచార శక్తిని, తాండవ నృత్యాన్ని, విశ్వరూపాన్ని ప్రదర్శించి క్రూరాసురుని సంహరించింది. తరువాత శ్వేతవారాహి భూమిపై తిరిగి శాంతిని నెలకొల్పింది. ప్రజల జీవితాలలో వెలుతురు నింపింది. ఆమె ఆలయాన్ని సిద్ధాశ్రమం వద్ద మహర్షి నిర్మించాడు.
ఆ ఆలయంలో ప్రతి శుక్రవారం అమ్మవారి నామస్మరణ, తాంబూలార్చన, వామచార పూజలు జరిగేవి. ఆమెను భక్తి విశ్వాసంతో పూజించిన వారికి శత్రు విజయం, సంపద, శాంతి, మోక్షం లభిస్తాయి. శ్వేతవారాహి మాయా, శక్తి, దయ, కోపం అన్నీ ఒకే రూపంలో ఉన్న దివ్యశక్తి. ఆమె కథ నమ్మకానికి, ధైర్యానికి, దుష్ట సంహారానికి ఓ చిరస్థాయి. ఓం శ్రీ శ్వేతవారాహ్యై నమః. ఓం ఐం హ్రీం గ్లౌం శ్వేతవారాహ్యై నమః. Thank you for watching. Please do subscribe my channel.